ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, నీ సాయి మీద గౌరవం ఉంటే వెంటనే ఇక్కడున్న గణపతిని తాకు బిడ్డ, ఆగిపోయిన పనులకు పునాది వేయిస్తా అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. మనం ఎన్నో రోజులుగా ఒక పనిని అనుకుంటూ ఉంటాం, అది ఎప్పుడూ కూడా వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఉంటుంది, లేదంటే ఏదో ఒక సమస్య వల్ల ఆ పని అనేది ఆగిపోతూ ఉంటుంది. అలాంటి పనులు ఏవైనా ఉంటే మన జీవితంలో ఏదైనా తీరని కోరిక కనుక ఉంటే బాబాగారు తప్పకుండా తీరుస్తారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కోరిక ఏదైనా ఉంటే అది వెంటనే తీరుస్తాను అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందిస్తున్నారండి.
సాయి ఎప్పుడూ కూడా తన బిడ్డల పట్ల ఎంతో ప్రేమ ఆప్యాయతని చూపిస్తారు. మనం ఎప్పుడైనా సరే సాయి అని పలకగానే వెంటనే మనకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. నిజంగా మీరు నమ్ముతారో లేదో, నమ్మకంతో ఏది ప్రయత్నం చేసినా కూడా అది విజయం సాధించగలరు. నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఒక వస్తువు పైనైనా సరే, లేదంటే ఒక మనిషి పైనైనా సరే, లేదంటే ఒక జీవి పైనైనా సరే, ఏ ప్రాణి పైనైనా సరే మనకు నమ్మకం అనేది కలగాలి. నమ్మకం ఉంటేనే ఏ బంధమైనా సరే బలపడుతుంది అన్నదే సాయి సిద్ధాంతం. తల్లి, నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలి అంటే ఈరోజు నీ కోసం నేను తెచ్చిన ఈ సందేశం, ఈ సంతోషాన్ని కాదంటావా? ఉన్నత స్థాయిలో నిలబడటానికి నేను ఇస్తున్న అవకాశమని భావించు. తల్లి, నీ జీవితంలో ఎన్నో చూశావు, ఎంతో అనుభవాన్ని నువ్వు పొందావు, అన్ని కష్టాలు నాకే ఇచ్చావు కదా బాబా అని అంటున్నావే. నీ బాధలు తగ్గడానికి, నీ మనసులో ఉన్న ఆవేదనని తొలగించడానికే నేను ఈ అవకాశాన్ని తీసుకొచ్చాను తల్లి. నీ జీవితం ఇక సంతోషాలతో నీ కుటుంబంతో ఆనందంగా ఉండడానికి గణపయ్య నీ కోసం వస్తున్నాడు. ఆహ్వానం పలుకు, నీ జీవితమే మారిపోతుంది. తల్లి, ఏ పని మొదలుపెట్టినా కూడా ముందుగా ఏ కార్యం చేసినా, నీ ఇంట్లో మంచి కార్యమైనా సరే, శుభకార్యమైనా సరే, ఏ పూజని నిర్వహించినా ముందుగా ఆరాధించేది ఆ గణపయ్యని. ఎందుకంటే ఆ గణపయ్య ఎన్ని ఆటంకాలు ఉన్నా కూడా తొలగిస్తాడు అన్నది మన హిందువుల యొక్క నమ్మకం. ఒక పురాణ గాథ ఉంది. అందుకే గణపయ్యని ఎప్పుడు ఆరాధించినా కూడా నీ మనసులో ఒక సంకల్పంతో నువ్వు ఏమనుకొని చేసినా కూడా ఒక చిన్న నమస్కారం వేసుకున్న పరిపూర్ణమైన భక్తి శ్రద్ధతో నువ్వు ఏం పెట్టినా కూడా అంగీకరిస్తాడు గణపయ్య. కాబట్టి తల్లి, నీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అన్నా, మీ పిల్లలు పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అవ్వాలన్నా కూడాను, ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా, లేదంటే ఒక సంతానం కోసం మదన పడుతున్నా, మీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలున్నా, ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి గొడవలు ఉన్నా కూడా ఈ రోజు నేను ఇస్తున్న ఈ సందేశాన్ని పూర్తిగా అర్థం చేసుకో తల్లి. నీ ఇంట్లో ఎలాంటి చిక్కుముడులున్నా కూడా తొలగించడానికే గణపయ్య వస్తున్నాడు. ఈ గణపయ్య రూపంలో ఈ సాయినే అనుకో తల్లి. ఈ సాయి బిడ్డవి కాబట్టి ఏ జీవిలోనైనా నేను రావచ్చు, నీ ఇంటి తలుపులు తట్టవచ్చు. కాబట్టి అందరిలోనూ నన్ను చూడు తల్లి. ఎప్పుడూ కూడా నీ సంతోషమే నాకు కావాలి. నా నామాన్ని ప్రతి క్షణం ఉచ్చరిస్తూ ఉంటావు కదూ, అందుకోసమే నువ్వు తపన పడుతున్నావు, నీ కష్టాలు తొలగిపోవాలని మదన పడుతున్నావు, నీ బిడ్డల భవిష్యత్ ఏమవుతుందో అని ఆలోచిస్తున్నావు. నేనన్నింటి నుండి శాశ్వత విముక్తి కలిగించడానికే నేను గణపయ్య రూపంలో వస్తాను తల్లి. క్షణం ఆలస్యం చేయకుండా ఏ జీవి రూపంలో వచ్చినా కూడా నీ సాయినే అని గుర్తించు. ఆ క్షణం నీ జీవితంలో అన్నింటిలోనూ మార్పు కనిపిస్తుంది. నువ్వు ఎదగడానికి నీకు దారి కనిపిస్తుంది. ఎక్కడైతే నువ్వు ఆగిపోయి కూర్చున్నావో ఆ బాధలన్నీ తీరిపోయి అక్కడి నుండి నీ జీవితం మళ్ళీ సంతోషంగా మొదలు పెట్టవచ్చు. నీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా నీ చుట్టూ కాపలాగా రక్షణగా ఈ సాయి ఉంటాడు. నిన్ను నిందల పాలు చేసి దూషించిన వారందరికీ కూడా తగిన శిక్షని విధిస్తాను. వారందరి గురించి నువ్వు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఏడ్చుకుంటూ కూర్చోకు తల్లి. ఎందుకంటే ఎవరు అన్న మాటలు తిరిగి అవి వారికే చెందుతాయి. అవి మనసులో పెట్టుకుని బాధపడుతూ ఉంటే నీ అనారోగ్యమే దెబ్బతింటుంది. ఆ మాటలు నిన్ను అన్నవి కాదు, నీ దేహానికి ముళ్ళల్లాగా గుచ్చుకుంటున్నాయా? లేదు కదా తల్లి. ప్రతి మాట కూడా తిరిగి వారికే చెందుతుంది. ఒకవేళ ఆ మాటలు నిజమై నీ తప్పే గనక ఉంటే నా బిడ్డవని క్షమించి వదిలేస్తాను. దానికి తగ్గ శిక్షని కూడా నేనే విధిస్తాను తల్లి. నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. అన్నింటిలోనూ విజయాలు సాధించడానికి నా బిడ్డలెప్పుడూ కూడా గర్వంగా ముందుగా ఉండాలి. మీరెక్కడున్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళితే నేను మీ భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ చెంతనే కాపలాగా ఉంటాను. సప్త సముద్రాలైనా సరే నువ్వెక్కడున్నా నేను దాటి వచ్చి మరీ కూర్చుంటాను తల్లి. అందుకే నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. కనీసం నేను సమాధి చెందినా కూడా నా ఎముకలైనా సరే నా బిడ్డల దగ్గర మాట్లాడుతాయి. దానికి నువ్వు ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. కావలసింది శ్రద్ధ, సబూరి. ఎంత సహనంతో ఓర్చుకొని అణిగి మణిగి నీ పనులలో నువ్వు శ్రద్ధని వహిస్తావో, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తిస్తూ వెళతావో అందులో నువ్వు అతి తొందరలో విజయం సాధిస్తావు. ధర్మం చేయడానికి ధనమును ఉపయోగించాలి. దానిని సొంతమునకు వాడుకొనినా కూడా అది వ్యర్థమే అవుతుంది. గత జన్మలో దాన ధర్మాలు చేసి ఉంటే కానీ ఈ జన్మలో నువ్వు అనుభవించలేవు. కాబట్టి ధనమును పొందాలని ఆశపడకు. దానిని ఉన్నదానితో ప్రస్తుతం ఇతరులకు ఇవ్వటమే ఎంతో సరైన మార్గం. తల్లి, నీ జీవితంలో ఒకటి గుర్తు పెట్టుకో, ధనంపై ఎప్పుడూ వ్యామోహం పెట్టుకోవద్దు. నీ చుట్టూ ఉన్న బంధాలకు ఎక్కువగా ప్రేమని పంచకు. ఎందుకంటే అవి ఒక్కొక్కసారి దూరమైన క్షణాలు నిన్ను దగ్గర చేయలేవు. కాబట్టి ఎంతవరకు మనుషులకు దగ్గర కావాలో అంతవరకే నీ బంధానికి తావు ఇవ్వాలి. అందరి మాటలు విను, అందరితోనూ సంతోషంగా ఉండు, ప్రేమగా ఉండు, అందరితోనూ ఆత్మీయంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఏది కూడా శాశ్వతం కాదు తల్లి. నీకు కావలసింది, నీ మనసుకు కావలసింది ఆరోగ్యం, సంతోషం, ఆనందం. అందరితోనూ బాగుండాలన్నదే నువ్వు కోరుకోవలసినది. అందరి ఎడల దయాగల ఈ సాయి నిన్ను ఎంతో ప్రేమగా చూస్తాడు, కాపాడుతాడు. కష్టం వచ్చినప్పుడు ఊరికే మాత్రం కూర్చోవద్దు తల్లి. ఈ భగవంతుణ్ణి ప్రార్థించు, మనసులో ఈ సాయి నామస్మరణం చేసుకో. నీకు ఏదో ఒక రూపంలో దారి చూపిస్తాను, ఆ కష్టం నుండి బయటపడేస్తాను. మంచి గాని చెడు కాని నువ్వు ఏది చేసినా కర్మ సిద్ధాంతం ప్రకారమే మనుషులు నడుచుకుంటారు. రుణ బాధలు, శత్రుత్వ బాధలు, హత్య చేసిన బాధలు ఇవన్నీ కూడా మానవ జన్మలో సహజమే. కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఒకవేళ ఎవరైతే వీటికి దగ్గరగా ఉంటారో అలాంటి వారు కర్మానుసారంగా వాటికి మూలం చెల్లించక తప్పదు. తప్పించుకోవాలని చూసినా కూడా కర్మ మాత్రం నిన్ను వదిలిపెట్టదు. నా గురువు నా నుండి ఇతరమేమీ కూడా ఆశించలేదు తల్లి. ఒక్కొక్కప్పుడు నా గురువుని నేను విడిచిపెట్టి దూరంగా ఉన్నా కూడా వారి ప్రేమకు ఎప్పుడూ నేను దగ్గరగానే ఉండేదాన్ని. ఎన్నడూ నాకు అలాంటి లోటు కలగలేదు. నాకు అంత దగ్గరలో నా గురువు ఉన్నాడు. తన దృష్టి అంతా కూడా నా మీదనే. ఆ విధంగానే నేను కూడా నా బిడ్డలపై దృష్టిని ఉంచుతాను. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నువ్వు మాత్రం ధైర్యాన్ని కోల్పోవద్దు. ఈ సాయి ఉన్నాడు అన్న నమ్మకంతోనే బ్రతుకు. సాయి ఇచ్చే భరోసా, సాయి ఇచ్చే సందేశం నీకు ధైర్యాన్ని నింపుతుంది. దైవ లీలలను అర్థం చేసుకోవటం చాలా కష్టం తల్లి. నిజంగా నేను ఏం చెయ్యకపోయినా చేసినా కూడా జనులు కర్తవ్యం నా తలపై వేస్తారు. చేసేవాడు చేయించేవాడు అనంతకోటి ఆ బ్రహ్మాండ నాయకుడు. తల్లి, నేను దేవుడిని కాను, ఈశ్వరుడిని అంతకంటే కాను. నేను వారి దీనుడైన సేవకుడిని. ఎల్లప్పుడూ వారిని స్మరిస్తూ ఉంటాను.
నువ్వు ఎక్కడ చూస్తే అక్కడ ఈ సాయి కనిపిస్తాడు. సాయిని నీ గుండెల్లో పెట్టుకో. shirdi కి నేనందరినీ పిలుస్తాను, కానీ రావడానికి అందరూ సిద్ధంగా ఉండాలి కదా తల్లి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ఆ సమస్యల నుండి బయట పడివేయడానికే నేనున్నది తల్లి. తెలియక చేసిన తప్పుకి శిక్షని అనుభవించక తప్పదు. కాబట్టి ఒక్కొక్కసారి నీకు తెలియకుండానే ఎవరినైనా ఊరికే దూషించినా కూడా వెంటనే నాకు బాధ కలుగుతుంది. నువ్వు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడటం నేర్చుకో. ఎక్కడా కూడా ఎవరిని దూషించకు. ఈ సాయిని బాధ పెట్టిన దానివవుతావు తల్లి.
నీ సాయి మీద గౌరవం ఉంటే ఈరోజు వెంటనే గణపయ్యని తాకు అని చెప్పాను. ఇన్ని రోజులుగా మదన పడుతున్న నీ కోరిక, నీ బాధ మొత్తం తీర్చడానికే నీ సాయి వచ్చాడు. గణపతి రూపంలో నీ ముందు వచ్చాడు. తల్లి, నీ పనులన్నీ ఇక వెంట వెంటనే జరిగిపోతాయి. ఆలస్యం చేయకుండా నీ చేతుల మీదుగా చేయవలసిన పనులను ముందుగా మొదలుపెట్టు. తల్లి, నీ ఇంట్లో గణపతి విగ్రహం ఎలాంటిదైనా పర్వాలేదు, ఆది దైవమైన ఆయన్ని వేడుకో, నీ సమస్య చెప్పుకో. బుధవారం నాడు ఆయన పాదాల దగ్గర కొద్దిగా గరకను పెట్టు. నీ సమస్య వెంటనే చల్లబడిపోతుంది, తొలగిపోతుంది. గణపతికి గరకంటే అంత ఇష్టం.
ప్రతిరోజు నిత్యం ఆ గణపతికి కొద్దిగా గరికను సమర్పించండి. ఇలా గరిక పెడితే మీ ఇంట్లో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీరు ఏ కోరికతో అయితే ఆయనకు నమస్కారం చేసుకొని పూజ చేస్తున్నారో అది నిర్విఘ్నంగా పూర్తి అవ్వడానికి గణపయ్య మార్గం చూపిస్తాడు. ఇది నమ్మకంతో చేయవలసిన పని అండి. ఇది నా నమ్మకం. ఎందుకంటే గణపయ్యను ఆరాధిస్తే తప్పకుండా మీ ఇంట్లో విజయాలనేవి కలుగుతాయి. ఎవరైనా సరే ఇలాంటి గణపయ్యని ఒక బహుమతి రూపంలో అందుకోండి. మీ ఇంట్లో ఒకవేళ ఉంటే కనుక మళ్ళీ తీసుకునే పని లేదు. ఒకవేళ లేకపోతే మీ ఫ్రెండ్స్ దగ్గర, మీ రిలేటివ్స్ దగ్గర బహుమతి రూపంలో అందుకోండి. ఇలా అందుకున్నట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉన్న దోషాలన్నీ తొలగిపోయి నిర్విఘ్నంగా మీ పనులన్నీ పూర్తి అవుతాయి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ నవధాన్యాలతో నిండి ఉన్న గణపయ్యని ఇంట్లో పెట్టుకుని ఎవరైతే పూజిస్తారో, నిత్యం ఆరాధిస్తారో అలాంటి వారి ఇంట్లో ఎప్పటికీ కష్టాలనేవి ఉండవు. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం అందరికీ అర్థమైందనుకుంటాను. అర్థమైన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.